ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఒక్కొక్కరి ఖాతాలోకి 50,000 రూపాయలు, కొంతమంది ఖాతాలోకి 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరెవరికి ఈ యొక్క 7,500 ఇస్తారు, ఎవరెవరికి 50,000 రూపాయలు ఇస్తారు, పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియచేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఎందుకనంటే ఈ యొక్క వీడియోలో ఎవరెవరికి ఈ యొక్క 50,000 రూపాయల బెనిఫిట్ వస్తుంది మరియు వీటితో పాటుగా కొన్ని రకాల సరుకులను కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. సో కంప్లీట్గా అన్ని విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీరు స్కిప్ చేసుకుంటూ చూసారంటే మీకు విషయం అయితే అర్థం కాదు. సో కాబట్టి దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి. ఇక వీడియోలు స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే ఫ్రెండ్స్, రీసెంట్లీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముఖ్యంగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయినటువంటి జిల్లాలలో రాష్ట్ర ప్రభుత్వం అయితే 3,000 రూపాయలు అలాగే కొన్ని రకాల సరుకులను అయితే ఇవ్వాలని మనకు ప్రకటించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ని ప్రకటిస్తూ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్త అయితే చెప్పారన్నమాట. సో దానికి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఆ యొక్క నోటిఫికేషన్ అంటే మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే కేవీబీపురం మండలంలోని వళ్ళూరు సమీప రాయి చెరువు తెగిపోవడంతో 3 గ్రామాలు వరద నీటికి గురైపోయాయి. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం మనకు 3,000 రూపాయలు ఆర్థిక సాయం డబ్బులైతే ఇస్తుంది. అలాగే దానితో పాటుగా బియ్యం 25 కిలోలు, పప్పులు, కూరగాయలు, నూనె, చక్కెర వంటి నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు తెలిపారు. సో ఆయన చెప్పినటువంటి ప్రకారంగా చూసుకుంటే ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులకి ఈ యొక్క వరద ముంపు గురైనటువంటి ప్రాంతాల్లో ఉన్నారో వారికి 3,000 రూపాయల ఆర్థిక సాయం డబ్బులతో పాటు 25 కిలోల బియ్యం, పప్పులు, కూరగాయలు ప్లస్ నూనె, చక్కెర వంటి నిత్యావసర సరుకులు కూడా అయితే పంపిణీ చేస్తారు. సో అలాగే వాటితో పాటుగా పశువులకు సంబంధించినటువంటి నష్టం వాటిల్లినటువంటి వారికి ఆవులకు, గేదెలకు 50,000 రూపాయలు అయితే ఇస్తారు. మేకకు వచ్చేసి 7,500 రూపాయలు పరిహారం చెల్లించబడుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో ముఖ్యంగా 50,000 రూపాయలు ఎవరికి ఇస్తారంటే ఎవరైతే ఈ వరద ముంపు ప్రాంతాల్లో ఉండి ఆవులు కానీ గేదెలు కానీ చనిపోయి ఉంటే వారికి వచ్చేసి గరిష్టంగా 50,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. సో మిగిలినటువంటి వారికి ఏదైతే మేకలు కానీ గొర్రెలు కానీ ఇట్లాంటివి చనిపోతే 7,500 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. సో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది పశువులు అయితే ఇప్పుడు జరిగినటువంటి వరద ముంపు వల్ల చాలామంది పశువులు అయితే చనిపోయాయి. సో వాళ్ళ జీవనాధారం కూడా అవే ఉంటాయి. మ్యాక్సిమం మనకు పల్లెటూరులో చూసుకున్నట్లయితే ఏవైతే పెంచుకుంటారో అవే వాటికి జీవనాధారంగా ఉంటారన్నమాట. సో వాటి నుంచి పాలు కానీ వాటి నుంచి అమ్ముకోవడం కానీ సో ఇట్లాగైతే చేసి జీవన వృత్తి అనేది సాగిస్తూ ఉంటారు. సో కాబట్టి దయచేసి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. ఎవరైతే ఈ విధంగా పశువులు చనిపోయినా లేక మీకు సంబంధించినటువంటి ప్రాంతంలో వరద ముంపుకి వచ్చేసి మీరు ఈ యొక్క ఏదైతే మనకు షెల్టర్స్ అయితే ఇచ్చారు కదా, సో పునరావాస కేంద్రాలు, వాటిలో కనుక మీరు నివసించినప్పుడు మీకు డబ్బులు కనుక ఇవ్వకపోతే మీరు ఒకసారి సచివాలయంలోకి వెళ్ళేసి మళ్ళీ ఒకసారి మీరు కంప్లైంట్ అయితే ఇచ్చినట్లయితే డైరెక్ట్గా మీకు పశువులు చనిపోయినా సరే మిమ్మల్ని పట్టించుకోకుండా ఉంటే ఫొటోస్ అయితే తీసి పెట్టుకొని మీరు సంబంధిత సచివాలయంకి వెళ్ళేసి అక్కడ వాళ్ళని కనుక మీరు కన్సల్ట్ అయితే డైరెక్ట్గా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైతే రేషన్ కార్డు నష్టపోయినట్టు రేషన్ కార్డు కలిగి ఉండి పంట కానీ లేదంటే మనకు ఈ విధంగా పశువులు కానీ నష్టపోయి వరద ముంపు ప్రాంతానికి కానీ గురిగాని అయ్యి ఉంటే సో వాళ్ళందరికీ కూడా నేరుగా ఈ యొక్క డబ్బులు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు మీ యొక్క సచివాలయంలోకి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. మీకు ఈ స్కీమ్కి సంబంధించి పూర్తిగా అయితే మీకు తెలియచేసి డబ్బులు కూడా అయితే మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. వీడియోని దయచేసి మీరు లైక్ చేసి, మీరు ఎంతమందికి లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా లైక్ చేసి వీడియోని అయితే షేర్ అయితే చేయండి. చాలామంది ఈ యొక్క వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల నష్టపోయారు. వాళ్ళందరికీ ఎంతో కొంత ప్రయోజనం చేకూరే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క పథకాన్ని అందరూ కూడా అయితే చేరేలాగా మీరైతే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మనకు ఇట్లాంటి అప్డేట్స్ అనేటివి కూడా ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. Thank you for watching.